నమస్తే అన్న అందరికీ నమస్కారం. ప్రస్తుతం కువైట్లో మనం చూసుకుంటే నకిలీ నోట్లు అనేవి ఎక్కువైపోతూ ఉన్నాయి. అందులో ప్రవాసులు ఉత్పత్తి చేస్తూ ఉన్నారు. అలాగే కువైట్లోని కువైటీలు కూడా నకిలీ నోట్లను ముద్రిస్తూ ఉన్నారు. ముఖ్యంగా కువైట్లో ఉన్న కువైటీ పౌరులు ఎవరైతే ఉన్నారో, అకామా లేని ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను తీసుకుని అయితే నకిలీ నోట్లను ముద్రిస్తూ ఉన్నారు. అలాగే తాజాగా కువైట్లోని ఒక పౌరుడు మనం చూసుకుంటే నకిలీ నోట్లనైతే ముద్రించడం జరిగింది. ప్రవాసుల సహాయంతో నకిలీ నోట్లను ముద్రించిన తర్వాత అవి మార్కెట్లోకి విడుదల చేయాలంటే మనం నకిలీ నోట్లతో ఏదైనా కొనుగోలు చేయాలని చెప్పేసి సినిమా తరహాలో మనం చూసుకుంటే సినిమాలలో కూడా చూస్తుంటాం కదా, నకిలీ నోట్లను ముద్రించిన తర్వాత ఇవి ఒరిజినలా కాదా అని చెప్పేసి అంగడవాళ్ళు కానీ లేకపోతే ఎవరైనా ఇతర వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి చెక్ చేస్తూ ఉంటారు. అలాగే ఈ యొక్క కువైటీ పౌరుడు కూడా రెస్టారెంట్ నుంచి భోజనం కొనుగోలు చేయడానికి నకిలీ ఇరవై దినార్ల నోటైతే ఇవ్వడం జరిగింది. అలాగే ఈ యొక్క వ్యాపారస్తుడు తీసుకోవడం జరిగింది. తీసుకున్న తర్వాత భోజనం తీసుకున్నాడు. మిగతా చిల్లర ఏదైతే వస్తుందో ఆ యొక్క చిల్లర కూడా తీసుకొని వెళ్ళిపోవడం జరిగింది. వెళ్లిపోయిన తర్వాత అలాగే యొక్క వ్యాపారస్తుడు ఇరవై దినారుల నోటు ఏదైతే ఉందో బ్యాంకుకు అయితే పంపించడం జరిగింది. అంతా డబ్బు తీసుకొని బ్యాంకులో కడతారు కదా, బ్యాంకుకు పంపించిన తర్వాత బ్యాంకులో అది నకిలీ దినారని తేలడం జరిగింది. అలాగే ఈ యొక్క ఇరవై దినారుల నోటు ఎవరిచ్చారని చెప్పేసి అక్కడ ఉన్న సీసీటీవీ కెమెరా ఏదైతే ఉందో ఆ యొక్క సీసీటీవీ కెమెరా ద్వారా గుర్తించడం జరిగింది. వెంటనే పోలీసులు ఆ యొక్క కువైటీ పౌరుని అరెస్ట్ చేసి తాజాగా కువైట్ కోర్టు ముందు హాజరుపరచగా అతనికి నాలుగు సంవత్సరాల జైలు శిక్ష విధిస్తూ కోర్టు తీర్పునిచ్చింది. అలాగే అతను పై కోర్టుకు కూడా వెళ్లడం జరిగింది. అలాగే విచారించిన అప్పీల్స్ కోర్టు కూడా అతనికి నాలుగు సంవత్సరాల జైలు శిక్షను సమర్థించింది. ఎవరైనా సరే కువైట్లో కువైట్ దినారును నకిలీ చేస్తే గాని వారిపైన కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి కోర్టు హెచ్చరించింది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఈ యొక్క విషయాలకు చాలా దూరంగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.